మూసుకుపోయిన ద్వారాలను తెరిపిస్తూ మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మరోసారి తన సత్తాను సాటుకుంటూ మన ముందుకు వచ్చింది. మూసుకుపోయిన ద్వారాలు ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవి ఏంటో కాదండి, ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా మంది లేడీస్లో మహమ్మారి కింద మారి వాళ్ళని చాలా డిప్రెషన్ లోన్ చేస్తుంది ట్యూబ్స్ బ్లాక్ అనే పదం. మీ అందరికీ తెలుసు, ఈ పదాన్ని రెగ్యులర్గా వింటున్నాం. ట్యూబ్స్ బ్లాక్ అయితే వాళ్ళ లైఫే బ్లాక్ అయిపోయిందని చెప్తున్నారు చాలా మంది డాక్టర్స్. ప్రెగ్నెన్సీ రాదు, కన్ఫామ్గా మీరు రాదు ఇక ప్రెగ్నెన్సీ, ఐవీఎఫ్కి వెళ్ళిపోండి భయపెట్టేస్తున్నారు. ప్రొసీజర్ లేకుండా ఓన్లీ మెడిసిన్ ద్వారా వాళ్ళ ట్యూబ్స్ని ఓపెన్ చేస్తూ మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మరొకరికి ఆనందాన్ని తీసుకొచ్చింది. ఆ ఆనందాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మాధవి గారు, మీరు మా దగ్గరికి వచ్చేటప్పుడు రెండు ట్యూబ్స్ బ్లాక్ కదండి?
అవునండి.
ఓకే, మీరు సార్ దగ్గరికి ఎలా వచ్చారు? వీడియోస్ చూసా, ఎవరైనా తీసుకొచ్చారా?
వీడియో చూసానండి. ఆ, నాకు పీరియడ్ వచ్చి చాలా బాధపడుతున్నాను. ఆ టైంలో సార్ వీడియో కనిపించింది, యూట్యూబ్లో చూశాను.
ఓకే ఓకే, యూట్యూబ్లో చూసారు వీడియో సార్.
ఇక నెక్స్ట్ మంతే అంటే నార్మల్గానే ట్యూబ్స్ ఓపెన్ అవుతాయి అని అంటున్నారుగా, ఒకసారి చూద్దాము అసలు అవుద్దా లేదో అని.
ఓకే, అప్పటికి మీరు మా దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్ని ఇయర్స్ అయింది మీ మ్యారేజ్ అయ్యి?
నైన్ ఇయర్స్ అండి, ఇప్పుడు నైన్ ఇయర్స్ జరుగుతుంది.
నైన్ ఇయర్స్ అయింది. ప్రెగ్నెన్సీ రావట్లా, ఇలా చూపించుకుంటే ట్యూబ్స్ రెండు బ్లాక్ అన్నారు.
అవును,
ఏమన్నారు అసలు మీకు ట్యూబ్స్ బ్లాక్ అయింది ప్రెగ్నెన్సీ?
బ్లాక్ అయింది, ఐవీఎఫ్కి వెళ్ళమంటున్నారు.
ఓకే, మెడిసిన్ ఏమన్నా బయట యూస్ చేశారా?
ఇక న్యాచురల్గా అవ్వు, ఐవీఎఫ్కి వెళ్ళమంటున్నారు అంటున్నారు.
ఐవీఎఫ్కి వెళ్ళిపోండి అని చెప్పారు.
ఇక న్యాచురల్గా అంటున్నారు. సార్ వీడియో చూశాక ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి నెక్స్ట్ మంత్ వచ్చేసాము.
ఓకే, వీడియో చూసి వచ్చారు.
వీడియో చూసి నెక్స్ట్ మంత్ వచ్చాము. ఫోర్ మంత్స్ ఇన్ఫెక్షన్స్కి వాడిచ్చారు.
ఓకే
ఇంకా నెక్స్ట్ ట్యూబ్స్ మళ్ళీ ఇక్కడ సిలియన్ టెస్ట్ చేశారు.
ఓకే
ట్యూబ్ ఒకటి బ్లాక్ అయింది, ఒకటి నక్కలు నక్కలుగా అనిపించింది అన్నారు.
ఓకే
ఇక టూ మంత్స్కి మెడిసిన్ ఇచ్చారు సారు. అవి వాడాక మీరు బయట ఎక్కడైనా సరే హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోమన్నారు. అలాగే చేయించుకొచ్చాము. ఓపెన్ అయింది మేడం, చాలా సంతోషం మేడం.
okay ఓకే, ఇప్పుడు మీరు ఇంకా
ఓపెన్ అయినాక కూడా మా వారిని అడిగాను, ఓపెన్ అయింది నిజమేనా అని.
ఓకే,
నిజమే ఓపెన్ అయినాయి అన్నారు. చాలా సంతోషపడ్డాను మేడం.
ఇదిగోండి మీకు రిపోర్ట్ కూడా ఇచ్చారు, మీ ట్యూబ్స్ రెండు ఓపెన్ అయినాయి.
అవును,
అతి త్వరలో మీరు అమ్మా నాన్న అవడానికి చేరువలో ఉన్నారు. ప్రెగ్నెన్సీ కూడా కన్ఫామ్ అయి తీరుతుంది ఇంకొన్ని రోజుల్లో,
అదే దానికోసం వెయిట్ చేస్తాము ఫుల్గా.
కన్ఫామ్గా అయి తీరుతుంది. మీరు ఇట్లాగే సార్ చెప్పినట్టు నమ్మి మెడిసిన్ యూస్ చేయండి. అప్పుడైతే మీకు ట్యూబ్స్ బ్లాక్ అని చెప్పినప్పుడు చాలా బాధ అనిపించి ఉంటుంది కదా.
అవును మేడం, చాలా బాధపడ్డాను. ఇక న్యాచురల్ రాదేమో, ఐవీఎఫ్ వెళ్ళడానికి అంత అమౌంట్ పెట్టుకోలేము, ఇక చాలా బాధపడ్డాను.
ఓకే,
ఇక దేవుడు పంపించిన పంపించినట్టే వచ్చింది ఆ వీడియో ఆ టైంకి.
మీకేమన్నా సర్జరీలు ఇలాంటివి చేసామా?
ఏం చేయలేదండి. ఎస్, అవునండి,
ఓన్లీ మెడిసిన్ ద్వారా, ఓన్లీ మెడిసిన్ ద్వారా మీ ట్యూబ్స్ని బ్లాక్ అయినట్టుని ఓపెన్ అయినాయి ఇప్పుడు.
అవును మేడం,
అది కూడా మేము చూసి చెప్తామే కాదు, మీరు బయట కూడా వేరే చాట కూడా చేయించుకుని వచ్చారు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు మీకు ట్యూబ్స్ బ్లాక్ అయినాయి ఓపెన్ అయినాయి అని చెప్పారు ఇప్పుడు మీకు.
అవును అవును మేడం, అవును మేడం.
ఓకే, ఇంకా మీరు ఏమైనా చెప్తారా మా వాళ్ళకి సార్ మ్యాజిక్ ఫార్ములా గురించి కానీ డాక్టర్ గారి గురించి?
Thank you madam, thanks madam. ఫస్ట్ మేము నమ్మలేదు, తర్వాత ఇలాగే వచ్చాంగా. అందరూ కూడా మా వీడియో చూసి ఇంకా చాలామంది ఉంటారు కాబట్టి మీరు కూడా అలాగే వచ్చి వాడితే చాలా సంతోషం మేడం.
అవును,
ప్రెగ్నెన్సీ వస్తే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thanks madam.
వస్తుంది. మళ్ళీ మనం ప్రెగ్నెన్సీ వీడియో కూడా చేద్దాం.
సరే మేడం.
మీలాంటి వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి చెప్తేనే వాళ్ళ ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అనే సమస్యతో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళకి కూడా రావాలనిపిస్తుంది, వాళ్ళ సమస్యను కూడా క్లియర్ చేసుకుంటారు.
అవును మేడం, అవును madam.
Thank you so much అండి.
Thank you.
All the best. Next pregnancy confirm అవుద్ది, అప్పుడు కూడా మళ్ళీ మనం వీడియో చేద్దాం.
సరే madam, thank you madam.
Thank you so much. విన్నారు కదా, మీ సమస్య ఎటువంటిదైనా మ్యాజిక్ ఫార్ములా మనకుంది, చింత వద్దు అని చెప్తున్నాను. అలాగే ఇప్పుడు చెప్ మేడం చెప్పారు, వాళ్ళు రెండు ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, ఐవీఎఫ్ చేయాల్సిందే అని చెప్పారు. మనం ఎటువంటి ఐవీఎఫ్ ప్రొసీజర్ అలాగే ఎటువంటి సర్జరీ, కుట్టు కోత లేకుండా ఓన్లీ మెడిసిన్తో న్యాచురల్గా ట్యూబ్స్ని ఓపెన్ చేసి నిరూపించాము. అలా హ్యాపీనెస్ని మీకు చెప్పారు కదా. మీరు కూడా ఎటువంటి సమస్య అయినా రండి, సార్ని నమ్మి వచ్చి వాటిని క్లియర్ చేసుకోండి. Thank you.